పెద్దపల్లి జిల్లా రామగుండంలో పెండింగ్ ఈ చలాన్లను సద్వినియోగం చేసుకోవాలని, ప్రభుత్వం ఈ చలాన్లపై జనవరి 10 వరకు రాయితీ ఇస్తున్న సందర్భంగా అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని గోదావరిఖని ట్రాఫిక్ సిఐ ప్రవీణ్ కుమార్ ప్రజలను కోరారు.
స్టార్ట్.
ఓకే అందరికీ నమస్తే అండి. నేను మీ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ రామగుండం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ట్రాఫిక్ సంబంధించి అందరూ కూడా ఇప్పుడు ఈ రాయితీ సమయం నడుస్తుంది కాబట్టి జనవరి 10 వరకు దాని సమయం కేటాయించినారు. సో అందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మీ పెండింగ్ చాలన్స్ ఏమైతే ఉన్నాయో పబ్లిక్ వ్యూలోకి వెళ్ళి www.e-challan అనుకుంటే మీ బండి నెంబరుతో పాటు మీకు ఎన్ని చాలన్స్ పెండింగ్ ఉన్నాయి అనేది మీకు చూసుకోవచ్చు. సో ఈ అవకాశాన్ని సంపూర్ణంగా వినియోగించుకోవాలని చెప్పేసి ట్రాఫిక్ పిఎస్ నుండి, ముఖ్యంగా రామగుండం కమిషనరేట్ నుండి పై ఆఫీసర్ల ఉత్తర్వుల ప్రకారంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే అతి ముఖ్యమైనది మన రామగుండం పారిశ్రామిక ప్రాంతం కాబట్టి ఇక్కడ చాలా పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి. అలాగే వాహనాల రద్దీ చాలా పెరిగిపోయింది. భారీ వాహనాల నుండి చాలా రాకపోకలు జరుగుతుంటాయి. అంతర్రాష్ట్ర సరిహద్దు కూడా మనకు దగ్గరలోనే ఉంటుంది కాబట్టి అందరూ కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలి. సో స్పీడ్ లిమిట్ పాటించడము, అలాగే ముఖ్యంగా మైనర్ డ్రైవింగ్ చేయకుండా ఉండడము, ట్రిపుల్ రైడింగ్ చేయకుండా ఉండడము, హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ ధరించాలి. అలాగే ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఈ లేడీస్ ఎవరైతే వెనుక కూర్చుంటారో పంజాబ్ డ్రెస్ వేసుకొని చున్నీ ఊగుతుంటుంది, అది ద్విచక్ర వాహనంలో కొన్ని సందర్భంలో చుట్టుకొని అది యాక్సిడెంట్స్ జరిగే ప్రమాదం ఉంటుంది. లేదా లగేజ్ బ్యాగ్ని సైడ్కి వేసుకొని వెళ్తుంటారు, దాని పరంగా కూడా కొంచెం అప్రమత్తత చాలా అవసరం. అలాగే డాక్యుమెంట్స్ అన్నీ కూడా కలిగి ఉండాలి. మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు ఎలాగైతే మీ ఫోను పగిలిపోయినా లేదంటే పని చేయకుండా ఉంటేనే వెంటనే మీరు ఎలాగైతే మొబైల్ షాప్కి వెళ్ళి దాన్ని రిపేర్ చేయించుకుంటున్నారో, ఈ వాహనాలకు కూడా సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మీరు అన్నీ అప్డేట్గా పెట్టుకోవాలి. ముఖ్యంగా ఆర్సీ, ఇన్సూరెన్స్, పొల్యూషన్, ట్యాక్సీ, అలాగే లైసెన్స్. సో దయచేసి మీరందరూ కూడా ఈ డాక్యుమెంట్స్ అన్ని అప్డేట్ చేసుకుంటారని, అలాగే రోడ్ రూల్స్ అన్ని పాటిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్తే.